ఏ జాతిలోనైనా అమ్మ అమ్మేగా. ఈ లోకంలో అమ్మను మించిన పోరాట యోధురాలు ఎవరు లేరు. ఇది కేజీఎఫ్ సినిమాలోని డైలాగ్. ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పుడు మీరు చూడబోయే వీడియోనే అందుకు నిదర్శనం. మామూలుగా అయితే పాముకు ఎలుక ఆహారం కదా! అలాంటి ఎలుక తన పిల్లను నోట కరుచుకుని వెళ్తున్న ఓ పాముపైనే పోరాటానికి దిగింది. బిడ్డను విడిపించుకున్న తర్వాత కూడా పామును వెంటబడి మరీ తరిమి కొట్టింది. బిడ్డను కాపాడుకునే విషయంలో ఏ జాతిలోనైనా అమ్మ అమ్మే. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.